హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. చూసేయండి ఎలా చేయాలో. ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే మనము ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే రెండో చూపిస్తున్నానండి, మళ్ళీ నేనైతే రెండైతే యాడ్ చేశాను. నాలుగు ఎగ్గులు అయితే తీసుకున్నాను నేను, మా ఇంట్లో నాలుగు ఫోర్ మెంబర్స్ ఉన్నారనేసి. తర్వాత టమోటా, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అల్లము, కొత్తిమీర కొంచెం అయితే తీసుకొని కట్ చేసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు అనేది తీసుకున్నానండి. కొంచెంగా తీసుకోండి, ఎక్కువ తీసుకుంటే బాగుండదు. తర్వాత మిక్సీకి అయితే మసాలా అంతా వేసుకోవాలి. టమోటా, కొత్తిమీర మనం ఇప్పుడు చూపించాం కదా, అవంతా ఇందులోకైతే వేసేసుకోవాలండి. తర్వాత కొంచెం కారము, మనకి ఎంత కారం కావాలో అంత కారం అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెము పసుపు, కొంచెం లైట్గా పసుపు అయితే తీసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే తీసుకోవాలి, తగినంత సాల్ట్. మనకు మళ్ళీ చా కొంచెం మనకు సరిపోకపోతే మనం కూడా కొంచెం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం ధనియాల పొడి లైట్గా, మనము చింతపండు నానబెట్టుకుంటాం కదా, కొంచెంగా వేసుకోండి. మనం టమోటా ఆల్రెడీ టమోటా వేసింటాం కదా, టమోటా వేసినాక కొంచెం లైట్గా తీసుకోవాలండి, మరి లేకపోతే పుల్లగా అయిపోతుంది. అయితే మిక్సీ పట్టుకొని వచ్చేసానండి, మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. తర్వాత ఎగ్స్ అనేది ఉడకపెట్టుకున్నాక పొట్టు ఉంటుంది కదా, అదంతా తీసుకునేసి ఒక ప్లేట్లో అయితే తీసుకునేసానండి. ఒక చాకుతో కట్ చేసుకున్నాను ఎగ్స్, అంటే మసాలాలో వేసినప్పుడు బాగా మసాలా అంతా పడుతుందనేసి ఎగ్నంతా కొంచెం అట్లా చేస్తున్నా. తర్వాత పెనం పెట్టుకొని అందులోకైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు అనేది వేసుకున్నానండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇది ఇడ్లీకి చేసుకొని తిన్నామండి, చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఆవాలు వేసినాక చిటపటలాడిన తర్వాత ఎర్రగడ్డలు, కరివేపాకు అయితే కొంచెం చిన్నగా ఎర్రగడ్డ అయితే తీసుకున్నాను. మనం ఫస్టే మసాలా పట్టుకుంటాం కదా, కానీ ఒక చిన్న చిన్న ఎర్రగడ్డ కట్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని కట్ చేసి వేసుకున్నాను. తర్వాత మనం మసాలా అంతా మిక్సీకి పట్టుకుంటాం కదా, అదైతే ఇందులోకైతే వేసేసుకున్నానండి. తర్వాత మసాలా బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది బాగా కన్ బాగా ఉంటుంది. మనం పచ్చిగా లేకుండా టేస్ట్ అనేది మనం ఎంత ఫ్రై చేస్తామో దాన్ని బట్టే అండి మనకి టేస్ట్ అనేది కనిపిస్తుంది.
ఇదంతా బాగా కుక్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయిందండి. మనకి బాగా ఫ్రై అయిందని తెలియడానికి చూడండి సైడ్లలో అంతా కొంచెము వాటర్ అదే ఆయిల్ అయితే చుట్టూ వచ్చేస్తుంది కదా చూడండి. బాగుంటుందండి మసాలా, మీరు ట్రై చేయండి. అన్నానికి కానీ సంగటికి కానీ దోశకి కానీ ఇడ్లీకి కానీ అన్నిటికీ చాలా బాగుంటుందండి. చాలా ఈజీ రెసిపీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇది బాగా ఫ్రై చేసుకోవడానికి నేను కొంచెం ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకున్నాను. ప్లేట్ వేసిన తర్వాత కొంచెము బాగా ఫ్రై అవుతుందని ఆవిరికి ప్లేట్ అయితే క్లోజ్ చేసుకున్నాను. తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను బాగా ఉడకాలనేసి. మనకి తగినంత ఎక్కువ వాటర్ వేయకండి, మళ్ళీ వాటర్ ఎక్కువ వేసినామనుకో టేస్ట్ అంతా పోతుంది. చూడండి చాలా బాగుంటుంది. బాగా ఉడికిన తర్వాత మనము ఎగ్స్ అనేది వేసుకోవచ్చు. ఫస్ట్ బాగా మనకి ఉడకాల ఈ మసాలా అనేది. ఫ్రై అయిపోయినప్పుడే కొంచెం మనకి సరిపోతుంది. కొంచెం వాటర్ వేస్తాం కదా, దానివల్ల కొంచెం ఉడకబెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. ఉడికిన తర్వాత మనము ఎగ్స్ అనేది ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి ఎగ్స్ అనేది ఇందులోకి వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఉడికించుకోవాలి. ఆ మసాలా అంతా ఎగ్స్కి అనేది ఫామ్ అవుతుంది బాగా. చూడండి ఉడుకుతుంది. ఇలా అయితే బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆ వాటర్ అంతా చిక్కబడుతుందండి. ఆ చిక్కబడినప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసుకునేస్తే రెడీ అయిపోతుందండి ఎగ్ కర్రీ. అంతే అండి, ఎగ్ కర్రీ చాలా ఈజీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి. నేనైతే ఇడ్లీ చేశానండి ఆ రోజు. ఇడ్లీ చేసుకొని ఇడ్లీలోకి అయితే తినేసామండి మేము. మీరు ఎలా కాంబినేషన్ ఏ కాంబినేషన్లో బాగుంటుందో అనేసి నాకు కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నా ఛానల్ నేమ్ వచ్చి Aruna Girish and vlogs. My name is Aruna. చూడండి ఇడ్లీ ఇడ్లీలాగైతే సర్వ్ చేసుకొని తినేసామండి. ఓకే అండి, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.